ఫస్ట్ అన్నం వేసుకోవాలండి టిఫిన్లో.
చూపిస్తాను రండి. చూడండి, యాప చెట్ల నీడ చల్లగా ఉంటుంది ఇక్కడ.
ఏ మా చెల్లెలు కొడుకు ఎట్టున్నాడు చూడు. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అఖిలా లాగ్స్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఏంటంటే ఈరోజు మా ఆయన ఇవాళ పనికి వెళ్ళున్నాడండి. అక్కడికి అన్నం ఎత్తుకెళ్ళాలా. అక్కడంతా గుంటలు గింటలు గడ్డి కోసేది మొత్తం పనంతా చూపిస్తాను. రెడీ అయినా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇగండి, ఈ టిఫిన్లల్లో అన్నం ఎత్తుకెళ్ళాలా, దీంట్లో కూర ఎత్తుకెళ్ళాలా.
ఫస్ట్ అన్నం వేసుకోవాలండి టిఫిన్లో.
కనపడకుండా
మూత వేసుకోవాలా, తర్వాత కూర వేసుకోవాలా, మూత పెట్టేయాలా.
ఇగండి, అన్నం అయితే పెట్టేసుకున్నాం. ఇదిగో బాటిల్ కూడా తీసుకున్నాం. ఇంకైతే వెళ్దామా? రండి వెళ్దాము అన్నం ఎత్తుకొని.
హాయ్ అండి, వెళ్తా అన్నాం అన్నం ఇచ్చేదానికి. చూడండి ఇవన్నీ గుంటలో అన్నం ఇచ్చేదానికి వెళ్తా అన్నాం.
చూడండి, ఇటు పక్క పొలాలు చూపి, అటు కూడా ఇటు పక్క పొలాలు, ఇటు పక్క గుంటలు. చూడండి, ఒక్కడ గడ్డి కోసేది, అక్కడ వెళ్ళి గడ్డి కోస్తున్నారు. అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు మనం. నాకు అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు మనం. అక్కడికి వెళ్ళాక అప్పుడు మళ్ళీ చూపిస్తాను. రండి. హాయ్ అండి, వెళ్ళే దావలో ఇది మా చెల్లెలోళ్ళు గుంట్ల కాడ ఉన్నారు. మా చెల్లెలోళ్ళు గుంట్ల ఇవి కూడా అక్కడ కాపలా ఉన్నారు. వాళ్ళు చూసుకునే వెళ్దాం రండి. చూడండి, యాప చెట్ల నీడ చల్లగా ఉంటుంది ఇక్కడ. చూడండి, ఆవులు ఆవులు కూడా ఉన్నాయి.
చూడండి ఇవే గుంటలు, మా చెల్లెళ్ళ గుంటలు కాపలా ఉండేటివి. ఇదే ఇల్లు. చూడండి చుట్టుపక్కల ఎలా ఉందో. లోపలికి వెళ్దామా? ఇదండి ఇల్లు, షెడ్డు.
వెళ్దామా?
వెళ్దామా?
రండి. ఈయన మా చెల్లెలు మొగుడు. ఫేస్ చూపి అయ్యా. ఏ మా చెల్లెలు కొడుకు ఎట్టున్నాడు చూడు. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. వచ్చేసామండి. ఊరగండి కోస్తా గడ్డి చూడండి, ఊరగా కోస్తా. ఆయనండి మా ఆయన. చూడండి, అన్నం అయితే పెట్టేసాము అక్కడ. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. వీళ్ళని చూసేసి వెళ్దాం. ఇదిగండి సంజీవన్న. ఇదిగో మా ఆయన గడ్డి కోస్తున్నాడు. ఎండ గాలి లేకుండా గడ్డి పని చేస్తున్నారు చూడండి.
హాయ్ అండి, అన్నం అయితే ఇచ్చేసాము. ఇంకా ఇంటికైతే వెళ్తున్నాము. ఈ వీడియో చూస్తున్నట్టయితే, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్లు అయితే కొట్టట్లేదండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్లు కొట్టట్లేదు. అందుకు లైక్లు కొట్టండి. లైక్లు కొడితే ఏరే వాళ్ళకి షేరింగ్ అవుతాయండి వీడియో. అందుకని లైక్లు కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసిన వాళ్ళైతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
Bye bye.
Bye bye.